హాయ్ అండి, ఇవాళ రెసిపీ ఉసిరికాయల పప్పు. ఈ చిన్న ఉసిరికాయలండి ఇవి. ఈ చిన్న ఉసిరికాయలు కొద్దిగా రోట్లో వేసి నలగొట్టి గింజలు వేరు చేసేయాలండి, ఏరేసేయాలి. గింజలు తీసేసి ఇలా ఉంటుంది. పచ్చిమిర్చి, కొత్తిమీర, పప్పు కడిగేసి కొద్దిగా పసుపు, మీకు సరిపడా ఉప్పు, కారం, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఉసిరికాయ కూడా వేయాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోయాలండి. పోసి ఒకసారి ఇలా అన్నీ కలుపుకోవాలి. ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి ఉసిరికాయ పప్పు. ఇప్పుడు వాటర్ వేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా పప్పు ఉడుకుతుందండి. ఉడికాక తీసి పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు చూసుకోవాలి, ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పోపు వేసుకోవాలి. గింజలు, పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు వేగాక కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ. ఇప్పుడు పప్పు వేసుకోవాలి. ఫోటో తీసుకో. ఉసిరికాయ పప్పు రెడీ అండి. ఈ వీడియో చూసి ఇలాగే ఉసిరికాయ పప్పు చేసుకోండి.